చెప్పండి సార్, ఈ ఈ ప్రభుత్వ విధానాలు ఎలా ఉన్నాయి? ఓవరాల్గా మీరు చూస్తుంది ఎలా ఉంది? పరిపాలనా పద్ధతులు ఎలా ఉన్నాయి సార్?
ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్ వాళ్ళ ప్లానింగు పద్ధతులు అన్నీ కూడా బా పర్వాలేదు, బాగానే ఉంది, బాగానే ఉంది.
కూటమి ప్రభుత్వం
సరే, అమల్లోకి కోసం మనం వెయిట్ చేసి చూడాలి.
అయితే మేమి
ప్లానింగ్ మాత్రం బాగుంది.
అంటే పథకాల గురించి ఏంటంటే ప్రభుత్వ పథకాలు ఎలా?
పథకాలంటే తృ సంతృప్తి పర్వాలే, దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ సంతృప్తితోనే ఉన్నారు ఉంది.
అమరావతి గురించి మీరేం చెప్పండి.
అమరావతి వాళ్ళ శక్తి మేరకు ప్రయత్నాలు చేస్తున్నారు, పర్వాలేదు, గతంలో కంటే పర్వాలేదు.
ఇప్పుడు మొన్న అసెంబ్లీ చూశారు, ఆ గత అసెంబ్లీ చూశారు, ఈ రెండింటి మీద ఏంటి ఏం గమనించారు మీరు? పిల్లలు నిర్వహించిన అసెంబ్లీ గత
అది చాలా ఇంపార్టెంట్ అండి, మంచిదేనండి. పిల్లలతో నిర్వర్తించదు లేదు అది. దాన్ని ప్రతి ఒక సంవత్సరానికి ఒకటి రెండు సార్లు అట్లా పెట్టడం లేదు. ప్రజల్లో, సామాన్య ప్రజల్లో, పిల్లల్లో కూడా చైతన్యం పెరుగుతుంది, నాలెడ్జి పెరుగుతుంది, ప్రతిది కూడా మంచి చెడు తెలుసుకోవడానికి బాగా అవకాశం ఉంటుంది.
ఇక ఓవరాల్గా చూస్తే అంటే ప్రస్తుతం ఈ ఘర్ కొన్ని కొన్ని ఘర్షణలు రేపే వాతావరణం ఉండేది గత ప్రభుత్వంలో. ప్రస్తుతం పరిపాలన ఆ పరిపాలన మధ్య మీరు చూసిన డిఫరెన్స్ ఏంటి?
అది కరెక్ట్ అండి. గత ప్రభుత్వంలో ప్రజల మాట వినకుండా ప్రవర్తించేటట్టులాగా కనబడింది. దానివల్ల కూడా ప్రజల్లో ఒక రకమైన వ్యతిరేకత వచ్చింది యథార్థంగా. ఇప్పుడు సానుకూలంగా వీళ్ళు వాళ్ళ మీద పర్వాలేదన్నట్టు కలిగింది.
అంటే ఈ వీళ్ళ మీద కూడా అంటే వీళ్ళు సరిగ్గా ఉండట్లేదు, విమానాల్లో తిరుగుతున్నారు, రైతులను పట్టించుకోవట్లేదు అని చెప్పి ఆయన జగన్ గారు కూడా విమర్శిస్తున్నారు. వైసీపీ శ్రేణుల్లో విమర్శలు వస్తున్నాయి.
వస్తుందండి. ఇప్పుడు ప్రతిపక్షం అన్నప్పుడు విమర్శించకుండా ఎలా ఉంటారండి? పొగుడతారా? పొగడరు కదా. ఇప్పుడు నేను చేసిందే గొప్ప, నేను చేసిందే కరెక్ట్ అని అనే దానిలో ఉంటారు. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే వీళ్ళు మనం ఆ రకంగా స్పీడ్గా నిర్ణయాలు తీసుకోవాలి, తొందరగా నిర్ణయాలు తీసుకోవాలి, ఇప్పుడుకే సమయానుకూలంగా దాన్ని సాధించుకోకపోతే మరి ఎలాగ వెళ్తుంది ముందుకి? స్పీడ్ కావాలి కదా. విమానాలు ఎక్కని ఏది ఎక్కని పని అవుతుందా లేదా అనేది ప్రధానం. అది
తిరుమల లడ్డు ఇష్యూ చూశారు కదా, దాని గురించి మీరేమంటారు?
తిరుమల లడ్డు కంప్లైంట్ వచ్చింది, బాగోలేదన్నారు, పరీక్షలు చేశారు, కేసులు పెట్టారు. కేసులు పెట్టిన తర్వాత నిజం కరెక్ట్గా నిగ్గి తేల్చి ప్రజలకు తెలియపరచాలి.
అంటే సుప్రీంకోర్టు డైరెక్షన్లో ఒక కమిటీ పడింది. ఆ కమిటీ ఫైనల్గా రెండోసారి కూడా చెప్పిందండి, ఇది తొంభై శాతం నెయ్యి లేదు దానిలో. తొంభై శాతం నెయ్యి లేదంటే వేరే దానిలో నెయ్యి కలిపినట్టు కొంచెం.
అవును. ఇప్పుడు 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 ప్రజలకు కావాల్సింది అంటే ఒక ఇష్యూ వచ్చింది, నాకు తెలీదు నాకు తెలీదు అని అని తప్పించుకోవడం కుదరదు కదా. ఇప్పుడు పెట్టారు కేసు, కేసు పెట్టిన తర్వాత ఇప్పుడు దాన్ని నిజం నిగ్గి తేల్చాలి. ఇది ప్రజలందరి సమస్య.
ప్రజలందరి సమస్య ఇది. నిజం బయటకు వస్తే ఇక్కడి నుంచి అయినా పద్ధతిగా జాగ్రత్తగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
మీరు చూసారా డిఫరెన్స్?
ఏది?
నెయ్యిలో గాని మీరెళ్లారా తిరుపతి?
చ చాలామంది కొద్దిగా తేడా ఉన్నమాట వాస్తవం.
సో, ఈ పరకామణి కూడా చూసారు కదా! పరకామణి అంశంలో మీరేం మాట్లాడతారు? వీడియోలు కూడా ఉన్నాయి దాంట్లో.
వీడియో వచ్చిందిగా, అది ఎవరి నుంచి ఎవరి దాకా జరిగింది ఏంటనేది తర్వాత గవర్నమెంట్ దర్యాప్తులో తేలాలి. క్లియర్గా వీడియో కనబడుతుంది కదా.
అయితే ఈ ఆహ్, అయితే ఆ దర్యా దర్యాప్తును ఎదుర్కొంటున్న వాళ్ళు మాత్రం విపక్ష సభ్యులు ఈ చట్టాలు మమ్మల్ని ఏం చేయలేవు, అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు ఆహ్, మా కుక్క కూడా భయపడదు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఈ
మాట్లాడతారండి. మరి వాళ్ళు మాట్లాడకుండా సమర్థించుకోకుండా మరి వాళ్ళు నిజమని ఒప్పించుకుంటారు వాళ్ళు? అది కాదండి, న్యాయస్థానాలు ఉన్నాయి దేనికి తేల్చడానికేగా. ఎప్పుడు కూడా చివరిదాకా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. మాకు సంబంధం లేదు, మాకు తెలియదు ఇవన్నీ అంటారు. దాని బలమైన సాక్ష్యాలు అవి ఇవి ఉన్నప్పుడు అప్పుడు నిర్ణయం అవుద్ది.
అంటే ఆహ్, చట్ట చట్ట పరిధిలోకి వచ్చేటట్టు కనిపిస్తున్నారా మీరు? అంటే జగన్ గారు ఎళ్లారు మొన్న ఒక గంట టైం ఇచ్చి ఒక అరగంటలో వెనక్కొచ్చారు. ఈ చట్ట పరిధిలోకి వీ వీళ్ళు వీళ్ళని తేగలరని వీళ్ళు వస్తారని భావిస్తున్నారు మీరు ఈ పరిస్థితుల్లో?
ఎవరిని
అంటే ఈ నేరం జరిగి వీడియోలతో పాటు బయటపడినా కూడా వీళ్ళు అంటే చట్టం ప్రభావితం చేయగలదా వీళ్ళని?
ప్రభావితం చేయలే. అదే ఇప్పుడు అనేది, ఇప్పుడు వాళ్ళు తేల్చాలి కానీ మామూలు వాళ్ళు ఎవరు తేల్చలేరు కదా. అక్కడికి వెళ్ళిపోయింది కదా ఇష్యూ, అక్కడికి వెళ్ళిపోయింది, న్యాయస్థానంలోకి వెళ్ళిపోయింది, వాళ్ళే తేల్చాలి. ఇప్పుడు బయట మాటలు ఏమంటాడు నేరస్తుడు, ఎప్పుడైనా ఒప్పుకుంటాడా నేను తప్పు చేశాను తప్పు చేశానని? అది పోలీస్ స్టేషన్లోనో కోర్టులోనో వెళ్ళిన తర్వాత వాళ్ళే తేల్చాలి.
అంటే Chandrababu నాయుడు గారును వీళ్ళు డబ్బులు దుబారా చేశారు. ఆహ్, వాళ్ళయన్నీ వాళ్ళ అకౌంట్లు బయటికి చూపించాలని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు.
అడుగుతారు, ఎందుకు అడగరండి? ప్రతిపక్షం ఉన్నప్పుడు అన్నీ చేస్తారు. చేసేటప్పుడు వీళ్ళు దానికి క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత కూడా వీళ్ళకి ఉంది.
అంటే వ్యక్తిగత అకౌంట్లు స్టేట్మెంట్లు చూ చూపించమని కూడా వైసీపీ శ్రేణులు అడుగుతున్నాయి.
అవునండి, ఆ మాట ఏదో అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిన తర్వాత బయటకు వచ్చి ప్రజలకు చెప్పొచ్చు. పాయింట్ మీరు అర్థం చేసుకోండి. అసెంబ్లీ వేదిక ఉంది, అక్కడ చెప్పొచ్చు. రెండోది ప్రజల్లోకి వచ్చి చెప్పుకోండి, మీరు ప్రజలకు కూడా ప్రజా కోర్టులో కూడా చెప్పుకోండి, అది తప్పేం లేదు, అడగొచ్చు.
అంటే జ జగన్ గారు ఆహ్, శాసనసభకు రానంటున్నారు కదా!
రానంటే అది అది పద్ధతేనా అండి చెప్పండి? ఎట్లా పద్ధతి? అది పద్ధతి కాదు కదా.
అంటే ప్ర ప్రజలకి మళ్ళీ న్యాయం చేస్తాను, నేను నిలదీస్తాను ప్రభుత్వాన్ని అంటున్నారు. ఆహ్, ఏ విధానంలో నిలదీస్తారంటారు? ఆయన ప్రజాదర్బార్ నిర్వహిస్తున్నారు పులివెందుల్లో. ఆహ్, ప ప్రభుత్వాన్ని నిలదీస్తాను మీ పక్షాన అని చెప్పి హామీ ఇస్తున్నారు పులివెందుల నియోజక
అవును, ఆయన పర్సనల్గా వాళ్ళ పార్టీ వాళ్ళ తరపున మాట్లాడితే దానికి ఎవరేం చెప్తారు?
కాదని చెప్పగలరా? మంచి చేస్తే మంచిదే అని ఒప్పుకుంటాం. మంచి చేయాలి కదా, ఒక అథారిటీగా చేయాలి కదా. మీరు మీ మీరు ప్రజల తరపున పోరాడడంలో అంతవరకు న్యాయమే, తప్పేం లేదు. కానీ మీరు నిరూపించుకోవాలి కదా, ప్రజల తరపున కరెక్ట్గా మాట్లాడుతున్నట్టు, పద్ధతిగా మాట్లాడుతున్నట్టు నిరూపించుకొని అసెంబ్లీలోనో ప్రజల్లోనూ చెప్పండి, తప్పులేదు అది. అంతేగాని ఏదో దుమ్మెత్తి పోసేసి నన్ను నమ్మండి అని అంటే అది ఎట్లా అవుద్ది?
అయితే ఈ సోషల్ మీడియా వే- విధాన పద్ధతులు ఆహ్, ప- గత ఆరేళ్లలో ఎలా మారినాయో చూస్తూనే ఉన్నాము. వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏది
ప్రభుత్వాలు, పార్టీలకు సంబంధించిన సోషల్ మీడియాలు వాటి
అవి ఇప్పుడు చాలామంది ఎవరికి వాళ్ళు అనుకూలంగా ఒక్కొక్క వీళ్ళకి అనుకూలమైన కొన్ని ఉన్నాయి, వాళ్ళకి అనుకూలం కొన్ని ఉన్నాయి. ప్రజలే తెలుసుకోవాలి, ప్రజలే దాన్ని నిర్ణయించుకోవాలి తప్ప ఎవరిది తప్పు అనడానికి మామూలు పర్సనల్గా అనుకుంటాం కానీ మనం నిర్ణయించేది కాదు. అది ఏదైనా ఓటింగ్ రూపంలోనో ఎప్పుడో అది బయటపడుతుంది ఫలితం, ఏది మంచి ఏది చెడు అనేది. విడివిడిగా అనుకుంటారు, మీకు నచ్చింది మీరు అనుకుంటారు, నాకు నచ్చింది నేను అనుకుంటాను. అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు రేపు ఏదైనా ఎలక్షన్లు వచ్చాయనుకో అప్పుడు బయటపడతాయి అది.
ఇప్పుడు ఇప్పుడున్న పద్ధతిలో వెళ్తుంటే అమరావతి కంప్లీట్ అవ్వడానికి ఎన్న ఎన్నాళ్ళు పడుతుంది అనుకుంటారు మీరు చూసారు?
ఇప్పుడు ఈ మూడేళ్ళు నాలుగేళ్ళు ఇప్పుడు వరకు ఈ గవర్నమెంట్ మాత్రం అవుతాయని నమ్ముతున్నారండి. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నా అభిప్రాయం చెప్తున్నా. అంతవరకు అవకాశం ఉంది. అసెంబ్లీ కానీ కోర్టు కానీ కొన్ని కొన్ని గవర్నమెంట్ దాదాపు నైంటీ పర్సెంట్ అయిపోతాయి. తక్కువే అంటే అది క్వశ్చన్ మార్కే, అది పర్సనల్, ఎవరికి వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి చేసుకుంటారు అది.
అదనపు భూ భూసేకరణ మ- ప్రక్రియ మొదలు పెట్టబోతున్నారు. అంటే ప్రస్తుతం ఉన్న భూమి భూమిలో కంప్లీట్ చేస్తే నిర్మాణాలు పూర్తి చేసిన తర్వాతనే తర్వాతకి వెళ్ళిన రైతుల్లో కొంతమంది వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు.
అందుకే నేను క్లారిటీ ఇచ్చాడుగా ముఖ్యమంత్రి, దాన్ని ఒప్పుకున్నారు వాళ్ళు, క్లారిటీ ఇచ్చాడు. మీకు అంతర్జాతీయంగా బాగా ఇంకా బాగా రావాలి, ఇంకా బాగా ఉండాలి అని అంటే అదనపు హంగులు కూడా ఉండాలి, అంతర్జాతీయ విమానాశ్రయం కావాలి, క్రీడలు కావాలి, ఇవన్నీ కావాలని కొన్ని కొన్ని చెప్పాడు. అవి వస్తేనే అవుతాయి, నేను అక్కడ చేసి నేను సక్సెస్ అయ్యాను, ఇక్కడ కూడా అవుతుందే అనేసి మీకు పెరుగుతుంది కానీ మీకు ఏమి రాకం రాదు, ముందు మీకే మేము న్యాయం చేస్తాం అని ఘంటాపదంగా చెప్పారు.
అంటే రైతుల సమస్యలు కొన్ని అపరిష్కృతంగా అలాగే ఉండిపోయాయి.
ఉన్నాయని చెప్పాడుగా, కొన్ని నైంటీ ఎయిట్ పర్సెంట్ అయిపోయింది, ఒక కొద్ది పర్సెంట్ ఉందని బయటికి చెప్పిన మాట. అవి కూడా మేము ఆరు నెలల టైంలో క్లియర్ చేస్తామని హామీ ఇచ్చారు. వాళ్ళందరూ ఓకే అన్నారు. అలాగా మీరు విడివిడిగా మాట్లాడడం కాదు, ఏ విషయం అయినా సరే మీరందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి మాతో మాట్లాడండి, మీకే న్యాయం చేస్తాం అని చెప్పాడు. వాళ్ళు నమ్మారు నిన్నటి పరిస్థితి.
అంటే
జాయింట్ యాక్షన్ కమిటీ కూడా క్లోజ్ చేశారులేండి. ఇక మీద పెట్టద్దని చెప్పి చెప్పారు, గట్టిగా వార్నింగ్ ఇచ్చారు.
ప్రభుత్వ హామీలు ప- ప్రకారం చూస్తే అధికారులు పనిచేస్తున్నారు ఆ మేరకు?
వాళ్ళకి ఇచ్చింది ఎప్పటికప్పుడు చెప్తున్నారు. మొన్న సిఆర్డి మీద కొద్దిగా చిరాకు పడ్డారు రైతులు. చిరాకు పడి అది ఇది చేసిన తర్వాత కమిటీ వేశారు. కమిటీ ఇప్పుడు లోకల్ ఉన్న కమిటీ మీద కూడా నమ్మకం లేకుండా మాట్లాడారు వాళ్ళు రైతులు. మాట్లాడిన తర్వాత అప్పుడు మళ్ళీ పెమ్మసాని చంద్రశేఖర్ వచ్చాడు. ఆయన ఆయన కొద్దిగా జెంటిల్మెన్గా ఉన్నాడు కదా, ఆయనతో క్లారిటీ ఇప్పించారు. క్లారిటీ ఇప్పించి నలభై ఐదు రోజులు ఒక గడువు చెప్పాడు, ఆరు నెలలు ఒక గడువు చెప్పాడు. కంపల్సరీ మేము పరిష్కారం చేస్తామని నేను చెప్పాడు. అక్కడ ఆగింది. దాని తర్వాత ఇప్పుడు నిన్న స్టేజ్ పరంగా నిన్న చెప్పారనమాట. ఈ అందరిని తీసుకొస్తే ఒక నమ్మకం అనేది ఏర్పడుతుందని అందరినీ రైతులు పిలిచారు. రైతులు పిలిచి నిర్మలా సీతారామన్ కానీ బ్యాంక్ ఆఫీసర్లు కానీ వీళ్ళందరూ వచ్చి అక్కడ బ్యాంకి ఓపెన్ చే స్థలాలు ఇచ్చి అక్కడ శంకుస్థాపన చేశారు. దాని మీద రైతులందరూ కూడా ఒక నమ్మకం కలిగించారు. అది
ఈ ఈ బ్యాంకులు మొదట రావడానికి కారణం ఏమంటారు?
ఎవరు
మొట్టమొదటిసారి ఇప్పుడు బ్యాంకులు పూర్తి స్థాయిలో హెడ్ క్వార్టర్ స్టార్ట్ చేసినాయి, మిగతా సంస్థలు అదే వేగంతో వస్తాయంటారా? ఇవి మొదలు పెట్టడానికి కారణం ఏంటని?
అంటే నాకు తెలిసి నేను చెప్తున్నా అంటే ఇది స్టేటు సెంటర్లో ఉన్న చేతిలో పని. ఇది గవర్నమెంట్ వాళ్ళ చేతిలో పని కాబట్టి ఒక స్టేట్కి ఉండాలి కాబట్టి అంగులు ఒక పద్ధతి ప్రకారంగా అక్కడ వచ్చి చేశారు.